ఎక్కడ చదువుతున్నారు?
Polytechnic college Bondapalli.
Bondapalli polytechnical college. తప్పు కదా? యాక్సిడెంట్ అయి ఏదైనా అయితే పరిస్థితి ఏంట్రా మీకు? ఇది నిండా పదహారు సంవత్సరాలు లేవు, వీడు బండి వేసుకొని ఫిల్టర్లు కొడుతున్నాడు రోడ్ల మీద, మళ్ళీ ఆ వెనకతలు వేసుకొని కూర్చొని. ఆరు పదహారు సంవత్సరాలు, నీకెంత వయసు? Fourteen fourteen years. Jaswanth, మీ నాన్నగారి పేరు నెంబర్ చెప్తున్నాను.
అంటే మా బాబాయ్
అయ్యా పర్లేదు, నేనేమంటలేదు. మీ నా మీ బాబాయ్ ఏమయ్యారు? మీ బాబాయ్కి ఏమైంది? ఎవరిది బండి? ఎవరిది?
బాబాయ్
బాబాయ్ ఏం చేస్తుంటాడు?
Police cab.
Police cab driving చేస్తాడా? మీ బాబాయ్ నెంబర్ ఎంత తెలుసా మీకు? నేను హోమ్ మినిస్టర్ అవ్వకముందు ఏం చేసేదాన్ని తెలీదా? నేను హోమ్ మినిస్టర్ అవ్వకముందు టీచర్ని. మీకులాంటి పిల్లలకి పన్నెండు సంవత్సరాలు పాఠాలు చెప్పి వచ్చిందాన్ని. ఈ ఇద్దరిలో ఎవరో ఒకరు మీ నాన్న పేరు చెప్తే ఇప్పుడే బండి వదిలేస్తాను, వాళ్ళతో మాట్లాడి నెంబర్ చెప్పు.
అంటే ఫోన్ నెంబర్ కావాలంటే కొన్ని వాళ్ళని పంపించాను, క్వార్టర్స్లో ఉన్నారు.
క్వార్టర్స్లో ఏ క్వార్టర్స్లో ఉన్నారు?
అంటే అక్కడ ఫంక్షన్ హాల్ అవుతుంది.
మీ నాన్నగారు ఎక్కడ ఉంటారు?
అంటే మా నాన్నగారు ఫోన్ వేరే నెంబర్ ఇక్కడ ఉంది.
మీ అమ్మ ఫోను ఎక్కడో మీ ఇంట్లో?
విజయనగరం.
విజయనగరం. బండి తీసుకెళ్ళి వాళ్ళ ఫాదర్ని తీసుకుని వచ్చి తీసుకురామని చెప్పండి. ఈ పిల్లలు ఎక్కడైతే అక్కడ వాళ్ళ ఇంటి దగ్గర దింపేశారంట.